Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా సిక్స్త్ క్లాస్కి సంబంధించినటువంటి సైన్స్ సబ్జెక్ట్ నుంచి మనం సెకండ్ లెసన్ అయినటువంటి అయస్కాంతాలతో ఆటలు అనేటటువంటి లెసన్ నుంచి ఒక టెస్ట్ అనేది రాయబోతున్నాం ఫ్రెండ్స్. ఈ టెస్ట్లో చాలా వాల్యుబుల్గా అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి తీసుకోవడం జరిగింది. సో ఈ టెస్ట్లో సో మీరు అటెంప్ట్ చేస్తూ మీరు కనుక వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో అనేది స్కిప్ చేయకోకుండా మొదటి నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మీకు గనక నచ్చినట్లయితే సో ఖచ్చితంగా దయచేసి లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల నేను ఇంకా ఎక్కువ మోర్ వాల్యుబుల్గా ఉన్నటువంటి కంటెంట్తో మీకు ఫ్రీ వీడియోస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ వచ్చేసి అనయస్కాంత పదార్థానికి ఒక ఉదాహరణ. సో ఇది ఒక టెస్ట్గా భావించి మీరు ఈ టెస్ట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్కి సరైన సమాధానాలను ఆన్సర్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో అనయస్కాంత పదార్థానికి ఒక ఉదాహరణ అని క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఆప్షన్ చూసుకున్నట్లయితే ఇనుప మేకు, పేపర్ క్లిప్పు, ఇనుప బోల్టు, కాగితం. సో ఇక్కడ మనం ఇనుప మేకు, అదేవిధంగా పేపర్ క్లిప్పు, ఇనుప బోల్టు ఈ మూడు చూసుకున్నట్లయితే ఇవి అయస్కాంత పదార్థానికి ఉదాహరణలు ఫ్రెండ్స్. సో ఇక్కడ క్వశ్చన్ అడిగింది అనయస్కాంత పదార్థానికి కాబట్టి ఇక్కడ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో అంటే ఇక్కడ మనం ఆప్షన్ ఫోర్ కాగితం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ క్వశ్చన్కి సంబంధించి. సో ఎందుకంటే ఏ పదార్థం అయితే అయస్కాంతంచే ఆకర్షించబడదో ఆ పదార్థాన్ని అనయస్కాంత పదార్థం అంటారు. అంటే ఇక్కడ పేపరు, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మేకు, పేపర్ క్లిప్పు, ఇనుప బోల్టు అయస్కాంతంచే ఆకర్షించబడతాయి. కాగితం మాత్రం అయస్కాంతంచే ఆకర్షించబడదు. కాబట్టి కాగితం ఒక అనయస్కాంత పదార్థం అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎస్ సెకండ్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ గుండు సూదుల డబ్బా మూతలో ఉండే అయస్కాంతం.
ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే వలయాకారపు అయస్కాంతం, దండయస్కాంతం, బిల్ల అయస్కాంతం, గుర్రపు నాడ అయస్కాంతం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, గుండు సూదుల డబ్బా మూతలో ఉండేటటువంటి అయస్కాంతం వచ్చేసి ఇక్కడ మనం వలయాకారపు అయస్కాంతం అవుతుంది. కాబట్టి ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎందుకంటే గుండు సూదుల డబ్బా మూతలో ఉండే అయస్కాంతం వలయాకారపు అయస్కాంతం కాబట్టి. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ కనుక ఎస్ చూడండి ఫ్రెండ్స్, పిన్నీసు ఒక అయస్కాంతానికి దగ్గరగా ఉన్నప్పుడు అది కూడా అయస్కాంతం వల్లే ప్రవర్తించడానికి కారణం. ఆప్షన్స్ చూడండి ఒకసారి, అయస్కాంత ఆకర్షణ, అయస్కాంత ప్రేరణ, అయస్కాంత వికర్షణ, అయస్కాంత దిశా ధర్మం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, అయస్కాంత ప్రేరణ అనేది. సో ఇక్కడ ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ ఎస్ పిన్నీసు, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి friends one minute. So yes పిన్నీసు ఒక అయస్కాంతానికి దగ్గరగా ఉన్నప్పుడు అది కూడా అయస్కాంతం వల్లే ప్రవర్తించడానికి కారణం అయస్కాంత ప్రేరణ. కాబట్టి ఇక్కడ ఆప్షన్ వచ్చేసి అది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫోర్త్ క్వశ్చన్ చూడండి ఒకసారి, ఒక దండయస్కాంతమును ఇనుప రజను దగ్గరకు తీసుకువస్తే ఎక్కువ ఇనుప రజను అంటుకునే స్థానం ఏది? సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే అయస్కాంత ధృవాల వద్ద, అదేవిధంగా అయస్కాంత మధ్య భాగము, అంతా సమానంగా, మధ్య భాగము మరియు చివరలు. సో సరైన సమాధానం తెలిసినట్లయితే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ అనేది అయస్కాంత ధృవాల వద్ద అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకనేది చూసే ప్రయత్నం చూద్దాం. ఇక్కడ ఒక దండయస్కాంతమును ఇనుప రజను దగ్గరకు తీసుకువస్తే ఎక్కువ ఇనుప రజను అయస్కాంత ధృవాల వద్ద అంటుకుంటుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్రింది వాటిలో అత్యంత బలమైన అయస్కాంతం ఏది? Neochromium, neodymium, chromium, dymium. So దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే క్రింది వాటిలో అత్యంత బలమైనటువంటి అయస్కాంతం ఏదంటే ఇక్కడ నియోడైమియం, ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. చూసుకున్నట్లయితే మనం ఎస్ ఇక్కడ అత్యంత బలమైనటువంటి అయస్కాంతం neodymium. Okay, so next question కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఈ అంటే పక్క చిత్రంలో చూపిన అయస్కాంత ధర్మము ఇదన్నమాట. సో ఇది చూసుకున్నట్లయితే మనం ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఆప్షన్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఆకర్షణ, వికర్షణ, అనయస్కాంతీకరణ, అయస్కాంత ప్రేరణ. సో దీనికి సంబంధించి ఒకసారి ఈ చిత్రం చూసి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే అయస్కాంత ప్రేరణ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ ఎస్, ఇక్కడ చూసినట్లయితే చిత్రంలో చూపిన అయస్కాంత ధర్మము అయస్కాంత ప్రేరణ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ చూసినట్లయితే సెవెంత్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఒక అయస్కాంతం ఈ క్రింది ధర్మాన్ని కలిగి ఉంటుంది. కూడిక ధర్మం, రేఖీయ ధర్మం, దిశా ధర్మం, పైవన్నీ. ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అంటే ఒక అయస్కాంతం ఈ క్రింది ధర్మాన్ని కలిగి ఉంటుంది, దేన్నంటే దిశా ధర్మం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఎందుకంటే ఇక్కడ చూడండి దిశా ధర్మం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక వెళ్ళినట్లయితే మనం స్వేచ్ఛగా వేలాడదీసిన అయస్కాంతం నిశ్చల స్థితికి వచ్చే దిశ ఏది? సో ఇక్కడ నార్త్ సౌత్ దిశ, ఈస్ట్ వెస్ట్ దిశ, పైకి క్రిందకు, సౌత్ ఈస్ట్ దిశ. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. సో ఇలాంటి సింపుల్గా ఉన్నటువంటి బిట్స్ని ఆన్సర్ చేయడమే ఒక్కొక్కసారి మనకి పొరపాటుగా ఆ ఆప్షన్ అనేది రాంగ్ పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. స్వేచ్ఛగా వేలాడదీసిన అయస్కాంతం నిశ్చల స్థితికి వచ్చే దిశ ఏది అని అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ నార్త్ సౌత్ దిశ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి, స్వేచ్ఛగా వేలాడదీసిన అయస్కాంతం నిశ్చల స్థితికి వచ్చే దిశ నార్త్ సౌత్ అవుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లోడ్ స్టోన్ సూదంటు రాళ్ళు అయస్కాంతాలకు గల మరొక పేరు. ఇక్కడ ఆప్షన్ చూడండి, సహజ అయస్కాంతాలు, కృత్రిమ అయస్కాంతాలు, పై పై రెండు ఏది కాదు. అంటే లోడ్ స్టోన్స్ అయస్కాంతాలకు గల మరొక పేరు ఏంటంటే ఆప్షన్ వన్ సహజ అయస్కాంతాలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం ఇక్కడ. సో లోడ్ స్టోన్ అయస్కాంతాలకు లోడ్ స్టోన్ అయస్కాంతాలకు గల మరొక పేరే సహజ అయస్కాంతాలు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి, అయస్కాంత పదార్థానికి ఒక ఉదాహరణ, అయస్కాంత పదార్థానికి ఒక ఉదాహరణ ఆప్షన్ చూసినట్లయితే ప్లాస్టిక్, కర్ర ముక్క, కాగితం, ఇనుము. సో అయస్కాంత పదార్థానికి ఒక ఉదాహరణ అని ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ ఇనుము అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఆప్షన్ ఫోర్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ ఎస్ ఇనుమును అయస్కాంతం ఆకర్షిస్తుంది, ఇనుమును అయస్కాంతంగా మార్చవచ్చు కాబట్టి ఇనుము అయస్కాంతానికి ఒక ఉదాహరణ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అన్ని సబ్జెక్టులకు సంబంధించి మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో దానివల్ల మనం ఇంకా మోర్ వీడియోస్ అనేది ప్రొవైడ్ చేసుకోవచ్చు. Thank you friends, have a nice day. నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను friends. Thank you, have a nice day friends.